హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో ఆసరా చేయూత పథకానికి సంబంధించి ఒక గ్రీన్ సిగ్నల్ లభించిన గుడ్ న్యూస్ అప్డేట్ అయితే వచ్చింది. సో మొత్తానికి ఈ ఆసరా చేయూత పథకం కొత్త పెన్షన్ ఏదైతే నాలుగు వేల పదహారులు ఆరు వేల పదహారులో ఉన్నదో దీన్ని రాష్ట్ర ప్రభుత్వం లబ్ధిదారులకి ఏ నెల నుండి అందించబోతుందనే సమాచారం, అలాగే నవంబర్లో అందాల్సిన ఆసరా పెన్షన్లకి సంబంధించి మీకు ఎప్పుడు అందబోతున్నాయనే సమాచారం ఈ రో ఈ వీడియోలో రెండు అంశాల గురించి స్పష్టంగా తెలుసుకుందాం. దీంతోపాటు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. కొత్తగా పెన్షన్లు ఎప్పుడు మంజూరు చేస్తారని చెప్పేసి కొంతమంది అడుగుతున్నారు. దీంతోపాటు కొంతమంది పెన్షన్లు కూడా రద్దయ్యాయని చెప్పేసి కూడా అడుగుతున్నారు. వీడియో చివరిలో మీకు సమాచారం అందిస్తాను. వచ్చిన గుడ్ న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఏంటి అంటే, మనం చాలా వీడియోలలో మాట్లాడుకున్నాం. దానికి సంబంధించి పంచాయతీ ఎన్నికలకు సర్కారు కసరత్తు చేస్తుంది. జనవరిలో నిర్వహించేందుకు ఏర్పాట్లు, ఆలోపే ఆసరా పెంపు, రైతు భరోసా అమలు అనే అంశాలు అనేవి మీరు ఇక్కడ చూసుకోవచ్చు. డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు అసెంబ్లీ సమావేశాలు అనేవి నిర్వహించబోతున్నారు. ఈ అంశాన్ని కూడా మీరు క్షుణ్ణంగా పరిశీలించండి. వీటి గురించి నేను ఇప్పుడు డిస్కస్ చేస్తాను, వినండి. తెలంగాణ రాష్ట్రంలో అతి త్వరలో పంచాయతీ ఎన్నికలు అనేవి నిర్వహించబోతున్నారు. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అమలు చేయాల్సిన పథకాలలో ఒక పథకమైనది ఆసరా చేయూత పథకం. దీని ద్వారా రెండు వేల పదహారులు పొందుతున్న వాళ్ళకి నాలుగు వేల పదహారులు అనేవి అందించబోతున్నారు. నాలుగు వేల పదహారులు పొందుతున్న వారికి ఆరు వేల ఆరు వేల రూపాయలు అనేవి అందించబోతున్నారు. ఆరు వేల రూపాయలు అనేమో దివ్యాంగులకు సంబంధించి, నాలుగు వేల పదహారు రూపాయలేమో చాలా కేటగిరీలు ఉన్నాయి. చేనేత, గీత, బీడీ కార్మికులు, అలాగే ఇటు వృద్ధులు, వితంతువులకి సంబంధించి, డయాలసిస్ రోగులకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం అందించడానికి పదకొండు కేటగిరీలుగా విభజించింది. అయితే వీళ్ళకి సంబంధించిన నిధులను రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు అందించబోతుంది అంటే డిసెంబర్ తొమ్మిదో తారీఖు జరగబోయే అసెంబ్లీ సమావేశాలలో ఆసరా పెన్షన్ల పెంపును నిర్ణయంపై రాష్ట్ర ప్రభుత్వం ఆ అసెంబ్లీ సాక్షిగా ఉత్తర్వులను జారీ చేయబోతున్నట్లుగా అప్డేట్స్ అయితే వస్తున్నాయి. నిన్న వెలుగు దినపత్రికలో కూడా ఇదే ఆర్టికల్ అందించారు. గతంలో కూడా మనము ఆ తొలి వెలుగు దినపత్రికలో కూడా మంత్రి సీతక్క గారి ప్రకటనను చూసాము. తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల హయాంలో ఇచ్చిన పెంపు నిర్ణయాన్ని రాష్ట్ర ప్రభుత్వం జా అమలు చేయడానికి సిద్ధంగా ఉంది అని చెప్పేసి కూడా. సో అదే అప్డేట్ ఈరోజు కూడా మనకి ప్రత్యక్షమైంది. తెలంగాణ రాష్ట్రంలో కొత్త ఆసరా పెన్షన్లను రాష్ట్ర ప్రభుత్వం ఈ డిసెంబర్ నెలలో ప్రకటించబోతుంది. కానీ లబ్ధిదారులకి ఆ నిధులని మాత్రం బహుశా రెండు వేల ఇరవై ఐదులో అందొచ్చు అనేది అయితే నా విశ్లేషణాత్మకమైన కాస్త సమాచారం మీకు ఇప్పుడు ఈ సందర్భంగా తెలియజేయదలుచుకున్నాను. పెంపు చేయొచ్చు, కానీ ఆ పెంపు చేసిన నిధులు వచ్చే రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్లోనే లబ్ధిదారులకు అందించే అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి. అయితే ఇప్పుడు ఈ నవంబర్కి సంబంధించి అందాల్సిన ఆసరా పెన్షన్లు ఎప్పుడు అందుతాయని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. సో మీకు ఇక్కడ ఒక నా ప్రశ్న ఏంటి అంటే, మీకు నవంబర్లో అందాల్సిన aasara pension అందిందా అందలేదా? అందుతేనేమో ఎస్ అని, అందకపోతేనేమో నో అని మీరందరూ ఒకసారి కామెంట్ సెక్షన్ బాక్స్ని చూసుకోండి. మీ తోటి వారికి ఎవరికైనా అందాయా లేదా అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేస్తారు. సో తెలంగాణ రాష్ట్రంలో మొత్తానికి ఆసరా పెన్షన్లు ఎప్పుడు అందబోతున్నాయి అనేది కనుక చూసుకుంటే ఈ నెల ఇరవై ఒకటి నుండి ఆసరా పెన్షన్లు ప్రారంభమయ్యాయి. ఇరవై తొమ్మిదో లోపు వంద శాతం ఆసరా పెన్షన్లు అనేవి అందిస్తారు. కానీ మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇరవై తొమ్మిది ముప్పయో తారీఖు లోపు ఖచ్చితంగా మీకు ఆసరా పెన్షన్లు అనేవి అందాల్సినవి అందుతాయి. ఒకవేళ అందకపోతే ప్రతి కలెక్టరేట్లో ఈ ఆసరా పెన్షన్లకి సంబంధించి ప్రత్యేక కేంద్రాలు ఉంటాయి. కాబట్టి మీరు ఆ కేంద్రాల ద్వారా సమాచారం సేకరించవచ్చు. లేదంటే మీ తపాలా కేంద్రం ద్వారా మీకు ప్రతిసారి ఎవరైతే ఆసరా పెన్షన్లు అందిస్తున్నారో వాళ్ళ నుండి కూడా అడిగి దానికి సంబంధించిన సమాచారాన్ని కూడా మీరు తెలుసుకోవడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇవి కాకుండా ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొత్తగా ఆసరా పెన్షన్లు ఎప్పుడు మంజూరు చేస్తారని కూడా చాలామంది అడుగుతున్నారు. ఈ కొత్త ఆసరా పెన్షన్లను కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ డిసెంబర్లో జరగబోయే అసెంబ్లీ సమావేశాలనే ప్రకటించబోతుంది. ఇవైతే తాజా లేటెస్ట్ అప్డేట్స్. ఇంకేమైనా లేటెస్ట్ అప్డేట్స్ కావాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.